లవ్కు నయా డెఫినేషన్, ఒకరితో ఉంటూనే మరొకరితో సంబంధం, ఓన్లీ ఫిజికల్ ప్లెజర్కే మోస్ట్ ఇంపార్టెన్స్. ఇంతకు గెంజ్ అంటే ఏమిటి అనేది 11 గంటల వార్తల్లో. ఇక లవ్కు నయా డెఫినేషన్ అంటే ఇంకా దీని గురించి మనం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఇంకా లవ్ అని చెప్పడం, శారీరకంగా అమ్మాయిలను లోబర్చుకోవడం, తర్వాత ఇద్దరి మధ్యలో ఏదన్నా చిన్న తగాదాలు వస్తే బ్రేకప్ చెప్పుకోవడం. ఇంకో నయా ట్రెండ్ అట, లవ్ ఒకరితో ఉంటారట, శారీరక సంబంధాలు మరొకరితో పెట్టుకుంటున్నారట. సో ఇదంతా ఎట్లా అంటే ఫారిన్ కల్చర్, పాశ్చాత్య సాంప్రదాయాల వైపు అడుగు పెడుతున్నారు. సో మన సంస్కృతి ఏంది, మన సాంప్రదాయం ఏంది, విచ్చలవిడిగా అరాకొర డ్రెస్సులు వేసుకుని రోడ్ల మీద తిరిగే బాపతి పురాణాలు తయారైనలు. ఒకరిని లవ్ చేయడం, ఇంకొన్ని ఎఫ్ఐఆర్ పెట్టుకోవడం, ఇంకెవరినో బకరగాని పెళ్లి చేసుకోవడం, ఇంకో ఇట్లాంటి సంస్కృతి ఏర్పడుతుందంట. సో ఆడపిల్లలారా కొంత, ఎందుకనంటే ఆకచ్చి ముళ్ళు వినబడ్డా, ముళ్ళ చాకు వినబడ్డా ప్రమాదం ఎవరికంటే మగపిల్లలకి ఏం కాదు, ఆడపిల్లలకే ప్రమాదం. సమాజంలో పరువు తక్కువ పనులు చేయొద్దు. ఆడవాళ్ళే కాదు మగ పోరగాళ్ళు కూడా ఏం కాదు నీ మొగోని అని గల్లెగరేసి ఇది కాకపోతే ఇంకోది, ఇంకోది కాకపోతే ఇంకోది అంటే అట్లా పోతాంటే పోతా అంటే ఏమవుతుందంటే సమాజంలో వెలేస్తారు అట్లాంటి కుటుంబాలను. అర్థమవుతుందా? ఇవాళ నేను తప్పు చేసిన పిల్లి ఏదో కళ్ళు మూసుకొని పాలు తాగితే ప్రపంచం అంతా చీకటి అనుకుంటారు కావచ్చు, కానీ అది కాదు. మీరు చేసే తప్పులు మీ చుట్టుపక్కలకు, మీ చుట్టాలకు తెలుస్తాయి, ఫ్రెండ్స్కు తెలుస్తాయి, ఫ్యామిలీకి తెలుస్తాయి. నలుగురిలో పడ్డాక పలుచన అవుతారు. ఆడవాళ్ళైనా వ్యక్తిత్వం బాగుండాలి, మగపిల్లలైనా వ్యక్తిత్వం బాగుండాలి. అంతే తప్ప నేను ఎక్కడో హైదరాబాద్లో చదువుతానా, ఢిల్లీలో చదువుతానా, ముంబైలో చదువుతానా, ఫారిన్లో చదువుతానా, ఎవరినో లవ్ చేస్తా, ఇంకెవరినో బకరగాన్ని గవర్నమెంట్ జాబ్ ఉన్నదిగా పెళ్లి చేసుకుంటానంటే మీ జీవితం రోడ్డు మీద పడ్డాక అబాస్పాలే, నవ్వులపాలే, చివరికి బలాన్వరం చెందాల్సిన పరిస్థితి వస్తుంది. ఇంకో ఇట్లా వార్తా కథనాలు రాసిండ్లు. మేము ఎందుకు చెప్తున్నా అంటే సమాజాన్ని మేల్కొల్పాలని చెప్తున్నాను. ఎందుకంటే రోజు రెగ్యులర్గా వార్తలు చదువుతాను, చూస్తున్నాం. ఏమవుతుందంటే తప్పులు చేసిన వాళ్ళు చివరికి ఏమవుతారంటే అధో పాతాళానికి పోతారు. చంపి భర్త సూసైడు, అనుమానంతోనే ఘాతుకం, సిరిసిల్లాలో దారుణం, అనాథలైన ఇద్దరు పిల్లలు. ఇక్కడ వాస్తవానికి ఇంకా ఇది ఎంత హృదయ విదారకరమైన ఘటన. అసలు సమాజంలో ఈ మధ్య ఈ అక్రమ సంబంధాలు, వివాహేతర సంబంధాలతోటి, భార్యాభర్తల మధ్యలో గొడవలతోటి భర్త భార్యను చంపడము, భార్య భర్తను చంపడం జరుగుతుంది. మరి మీ క్షణిక ఆవేశాల వల్ల ఏం జరుగుతుంది అని అంటే మీరిద్దరు మంచిగా సర్చి సర్గానికో నరకానికో పోతారు. ఈ భూమి మీద ఉన్న మీ కడుపున పుట్టిన పిల్లలు అనాథలు అవుతున్నారు. సో కుటుంబ వ్యవస్థ అనేది చిన్న భిన్నం కావద్దంటే భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి. ఎలాంటి అనుమానాలకు, పొరపాట్లకు తావు లేకుండా ఒక ఆడవాళ్ళు గడప దాటిపోతే ఆ గడపకు కూడా తెలియదు అంటారు కదా. సో ఆ తప్పు చేయకుండా ఉండాలి. భర్తకు అనుమానం రాకుండా ఇద్దరు భార్యాభర్తలు మంచిగా ప్రేమానురాగాలతో కలిసి కుటుంబ వ్యవహారంలో మంచిగా పిల్లలతో కలిసి కుటుంబాన్ని నడుపుకోవాలి తప్ప ఈ విధంగా ఇట్లాంటి వివాహేతర సంబంధాన్ని నెలకొల్పితే అనుమానంతో ప్రాణాల మీదకే వస్తుంది. తప్పు ఇయ్యారు కాకపోయినా రేపు బయటపడుతుంది. సో పిల్లలు అనాథలు అవుతారు ఇక్కడ. ఎందుకనంటే ఇది చెప్తే కామన్గా అనిపిస్తుంది కానీ కుటుంబాలు రోడ్ల పడే పరిస్థితి వస్తుంది.
ఆడవాళ్ళైనా తప్పే, మగవాళ్ళైనా తప్పే. మగవాడు నేనేమైతాను, నేను గల్లెగరేసుకుంటా, నేను మగవాని కాదా, నాకు ఎక్కడ పోయినా ఏం కాదనుకుంటే మగవాళ్ళు చేసేది తప్పే, ఆడవాళ్ళు చేసినా కూడా తప్పే అది. తల్లి కొడుకుల దారుణ హత్య, నడి రోడ్డుపై కత్తితో దుండగుడి దాడి, సంగారెడ్డి జిల్లాలో ఘటన, మృతులది ఉత్తరప్రదేశ్ అంట. ఇంకా తల్లి కొడుకుల దారుణ హత్య, ఇంకో ఇక్కడ రోడ్డు మీదనే చంపేసిండ్రు. ఇక తెలంగాణలో నిజంగా అసలు కొంత అనద్దు కానీ లా అండ్ ఆర్డర్ కానీ నేరాలు ఘోరాలు కానీ బాగా జరుగుతున్నాయి. సరే, ముఖ్యమంత్రి గారు ఒక హోమ్ మినిస్టర్ని మంచిగా మంచి నికార్సైన దమ్మున్న వ్యక్తిని తీసుకొచ్చి పెట్టండి. మళ్ళీ ఏంటంటే కొంత నిమ్మకు నీరెత్తులను పెట్టకండి సార్. ఈ వచ్చే డిసెంబర్లో అయినా మంచి దమ్మున్న వ్యక్తులు ఉంటారు మన రాష్ట్రంలో. అట్లాంటి ఎమ్మెల్యేలను గుర్తించి వారికి హోమ్ మినిస్టర్ పదవి ఇవ్వండి. ఎందుకనంటే లా అండ్ ఆర్డర్ సమస్య బాగా ఉంది. ఇట్స్ ఒక లగచర్లలో కలెక్టర్ పైన దాడి జరిగిందంటే మీ పోలీస్ వ్యవస్థ కానీ నిఘా వ్యవస్థ కానీ ఏ విధంగా పనిచేస్తుంది? దీనికి ఒక హోంమంత్రి ఉంటే ఈ యొక్క రాష్ట్రంలో కట్టుదిట్టంగా ఉంటుంది శాంతి భద్రత రక్షణ. ఆడవాళ్ళపైన అఘాయిత్యం చేసే వాళ్ళను ఎన్కౌంటర్ చేసేయాలి. ఈ డ్రగ్స్ సప్లై చేసే వాళ్ళను లోపడేసి పడి తొక్కిపట్టి నారదీయాలి. అదేవిధంగా రోడ్లపైనే హత్యలు జరుగుతున్నాయి అంటే షూటెడ్ సైట్ ఆర్డర్ కూడా ఇచ్చి పడేయాలి. ఇంకా ఇట్లాంటి తీవ్రవాదం ఉన్నది, నక్సలిజం ఉన్నది, రౌడీజం ఉన్నది, ఇంకా ఈ గంజాయి ముఠాలు రెచ్చిపోతున్నాయి, అక్రమ వ్యాపారం, అక్రమ మద్యం, ఇవన్నిటితోటే నేరాలు ఘోరాలు జరుగుతున్నాయి. సో వాటన్నిటికీ అడ్డుకట్టేయాలంటే హోమ్ మినిస్టర్ కావాలి.